ఈరోజు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికల ముందు మా వికలాంగులకు చాలా హామీలు ఇవ్వడం జరిగింది. అందుట్లో ఒక్క హామీని కూడా ఏడాదిన్నర కాలం కావస్తున్నప్పటికీ ఒక్క హామీని కూడా నెరవేర్చలే. ముఖ్యంగా సదరంలో చాలా జటిలమైన సమస్య ఉంది. అవకతవకలు మొత్తం సదరంలోనే ఉన్నాయి. అవి వెంటనే పరిష్కరిస్తే అన్ని పరిష్కారాలు జరుగుతాయి. ముఖ్యంగా జరిగేది ఎక్కడ జరుగుతున్నదంటే <clears throat> సదరం క్యాంపులో డిఆర్డిఏ సెక్షన్లో జరుగుతున్నది. దాన్ని వెంటనే ప్రభుత్వం ఆలోచన చేసి దాన్ని వెంటనే పరిష్కరించాలని చెప్పేసి, మరి ఏదైతే ముప్పై ఐదు కేజీల బియ్యం కార్డులు ఉన్నాయో అవి ఎప్పుడైతే దివ్యాంగుల సంఘానికి చెప్పినట్టయితే ఖచ్చితంగా దివ్యాంగులకు అందుతాయి. ఏదో మీరు పొలిటికల్గా చెప్తున్నారు, రాజకీయంగా దివ్యాంగులకు అన్యాయం చేసి వాళ్ళకి సంబంధించిన వాళ్ళకు ముప్పై ఐదు కేజీల బియ్యం కార్డు పెట్టుకోవడం జరుగుతుంది. గతంలో కూడా మేము డీటీ సార్ అడిగితే మేము చెప్పాం, సార్ ఐదుగురు పేర్లు ఇవ్వండి అని అంటే మేము ఐదుగురు పేర్లు ఇస్తే అవి తొలగించేసి ఆపరేటర్లు మరియు మొత్తం పొలిటికల్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి పెట్టడం కూడా జరిగింది. గతంలో నేను స్వయంగా డీటీ గారికి నేను చెప్పాను, సార్ ఇక్కడ ఇక్కడ ఉన్నారు వీళ్ళు పేద పరిస్థితి సార్, వీళ్ళు ఎస్సీలు, వీళ్ళు బీసీలు సార్, వీళ్ళు దీనికి సంబంధించిన వాళ్ళు సార్, ఎస్టీలకు సంబంధించిన వాళ్ళు అని చెప్పేసి మేము ఇస్తే దాన్ని తొలగించి కావాల్సిన పొలిటికల్ వాళ్ళకి పెట్టుకోవడం జరిగింది. అది ఇప్పటికి కూడా మా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి. ఖచ్చితంగా దాన్ని వెంటనే పరిష్కారం చేసి గతంలో తీసేసినవి కావచ్చు, మరి ఇప్పుడు కూడా ప్రతి ఒక్కళ్ళకు ముప్పై ఐదు కేజీల బియ్యం ఇవ్వాలని చెప్పేసి ఇవ్వకపోవడంతో ఈ పోరాటం మేము ఖచ్చితంగా చేస్తాం. ఇచ్చే వరకు మేము పోరాడుతూనే ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.